Hi అండి.
హలో.
యా, మీ ఇక్కడ చూసుకుంటే మీరు ఒక వాలంటీర్ గా వచ్చారు, అంటే క్రౌడ్ ని కంట్రోల్ చేయడానికా లేకపోతే?
Yeah, క్రౌడ్ కంట్రోల్ చేయడానికి అండ్ ఆల్సో లైక్ పోలీస్ వాళ్ళకి సపోర్టింగ్ ఉండడానికి. We are basically from H S G A, so yeah.
okay అంటే ఎవ్రీ ఇయర్ మీరే వస్తారా లేకపోతే?
అంటే ప్రెసెంట్ నాకు ఇది first time, so it's a good experience ఇప్పటి వరకు అయితే. అండ్ మా సీనియర్స్ ఉన్నారు గైడ్ చేయడానికి.
ఓకే, యా, ఏం మీరేం చెప్తారన్న?
సో
ఇది ఇప్పుడైతే క్రౌడ్ కంట్రోల్ ప్లస్ సర్వీస్ చేస్తాం. ఎందుకంటే కొంతమంది తొక్కుడులాట్లా ఎల్- పడిపోతారు కదా, వాళ్ళకి కొద్దిగా హెల్ప్ చేస్తాము, సేఫ్టీగా తీసుకెళ్తాము. అండ్ ఇక్కడ వెల్ఫేర్ హాస్పిటల్స్ ఉన్నాయి, అక్కడికి తీసుకెళ్తాము. లాస్ట్ టైం ఏమంటే స- సచివాలయం నుంచి చేసాము. సో ఈసారి ఏమో ఇక్కడ నుంచి చేస్తున్నాము. మేము ఫస్ట్ నుంచి లేము కానీ end of the day volunteer అయితే కంపల్సరీ, సర్వీస్ అయితే పక్కా చేస్తాం మేము.
కానీ చూసుకుంటే ఎవ్రీ ఇయర్ ఏ ఇయర్ ఆ ఇయర్ క్రౌడ్ భక్తులు పెరుగుతానే ఉంటారు. కానీ మీరు ఎలా కంట్రోల్ చేయగలరు వాళ్ళు అంతమందిని? ఒక పది మందే ఉన్నారు మీరు చూసుకుంటే, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ ని, అంతమందిని ఎలా కంట్రోల్ చేయగలరు?
With police support sir. Police వాళ్ళకి మేము హెల్ప్ చేస్తాం. బ్యాక్ సైడ్ నుంచి వాళ్ళు గిటం కంట్రోల్ చేస్తాం. వాళ్ళు గిటం మాకు చాలా హెల్ప్ చేస్తారు.
కానీ చాలా మంది పిల్లల్ని తీసుకుని వస్తూ ఉంటారు, ప్రెగ్నెన్సీ లేడీస్ వస్తూ ఉంటారు, వాళ్ళకి ఎలాంటి ఇది తీసుకుంటారు?
అంటే ఇప్పుడు వాళ్ళ దగ్గర స్పెసిఫిక్ అంటే ఇప్పుడు కనిపిస్తే, మాకు కనిపిస్తే మేము సైడ్కి తీసుకెళ్తాము, లేకపోతే దగ్గరికన్నా తీసుకుపోయి చేపిస్తాం, దర్శనం అన్నా చేపిస్తాం మేము.
అలాగే చూసుకుంటే మీరు ఎంత సపోర్ట్ చేసినా, పోలీసు వాళ్ళు ఎంత సపోర్ట్ చేసినా కానీ ఓ జేబులు కొట్టే వాళ్ళు వస్తానే ఉంటారు, ఎక్కడికక్కడ వాళ్ళు ఎక్కువ అవుతానే ఉంటారు. వాళ్ళు ఈ బా- ఈసారైనా వాళ్ళ బారి నుంచి తప్పించే అవకాశం ఏమైనా ఉందా?
ఆ, ఉంది సార్ చాలా.
అది ఎలా తీసుకుంటారు?
ఎలా అంటే ఇప్పుడు దొరుకుతారు, ఎవరైనా ఎక్కడైనా దొరుకుతారు, దొరికే ఛాన్స్ అయితే ఉంది. ఇంతమంది ఉన్నాం కాబట్టి ఒక్కరికి దొరికినా కానీ పోలీస్కి అప్పగిస్తాం మేము.
యా, ఎవ్రీ ఇయర్ మీరే వస్తారా లేకపోతే వాళ్ళే మిమ్మల్ని అప్రోచ్ అయ్యి ఇలా చూడండి?
మేము ఫస్ట్ స్టార్టింగ్లో లెటర్ తీసుకెళ్ళి లోకల్ పిఎస్ఆర్ కమిషనర్ ఆఫీస్లో పర్మిషన్ తీసుకుంటాం. మేము వాలంటీర్ చేద్దాం అనుకుంటాం, సర్వీస్ చేయాలని. వాళ్ళు ఆ, వాళ్ళ హయ్యర్ ఆఫీసర్స్తో మాట్లాడి మాకు అప్రూవ్ చేస్తారు. సో చేశాక మేము ఇక్కడ వచ్చి వాలంటీర్ చేస్తాము.
యా, ఓన్లీ ఖైరతాబాద్ గణేష్ అయినా లేకపోతే ఏదైనా డివోషనల్ ఏదైనా టెంపుల్స్ వాటికి కూడా మీరు ఏమన్నా ఎక్కువ క్రౌడ్ వచ్చినప్పుడు అలాంటివి ఏమైనా?
అఫ్ కోర్స్, అంటే specific days, I mean specific events ఉంటాయి కదా, లైక్ ఫెస్టివల్స్లో ఎక్కువ క్రౌడ్ ఎక్కడెక్కడ ఉంటుందో మేము అక్కడ వాలంటీర్ కంపల్సరీ చేస్తాము.
ఈ వాలంటీర్ కాకుండా ఇంకేం చేస్తుంటారు?
మేము సర్వీస్ చేస్తుంటాం లోకల్గా. అంటే ఇప్పుడు లైక్ కామారెడ్డిలో ఫ్లడ్స్ వచ్చినాయి కదా, మా మా యూనిట్ అంటే మా యూనిటే కానీ వేరే బెటాలియన్ వాళ్ళు, ట్రూప్ వాళ్ళు హెల్ప్ చేసిండ్రు. అంటే ఫుడ్ సర్వీస్ చేయడము, లైక్ బ్లాంకెట్ డొనేట్ చేయడము చేశారు.
గవర్నమెంట్ నుంచి మీకు ఎలాంటి ఇది ఉంటది?
ఇది యాక్చువల్గా గవర్నమెంట్ నుంచి అంటే మొత్తం గవర్నమెంట్ కాదు, ఒక హాఫ్ నాన్ గవర్నమెంట్. అండ్ ఇందులో మనకి ఎన్నో ఫ్యూచర్స్ ఉన్నాయి. మన లైక్ సర్టిఫికేట్స్ గిట్ట ఎక్కడెక్కడో యూజ్ అయితే మనకి, అండ్ మనకి ఒక వాల్యూ ఉంటుంది ఆ certificates base.
Yeah, okay, thank you. మీరు ఇలానే ఇంకా మరిన్ని సేవలు చేయాలి.
Thank you. We are from H S G. My name is Shivakumar.
Yeah, and I'm Varsha, నేను కూడా హెచ్ఎన్సీ.
హాయ్ అండి. ఉదయం నుంచి చూసుకుంటే మన ఖైరతాబాద్ గణేశుడు నిమజ్జనానికి రెడీ అవుతున్నారు. అలాగే పొద్దు నుంచి వెల్డింగ్ వర్క్ కూడా నడుస్తా ఉంది కదా, అది ఎంతవరకు పట్టొచ్చు, ఇంకా ఎంతసేపు నుంచి ఇక్కడ నుంచి?
రెండు రోజులు పట్టింది వెల్డింగ్ పట్టుకొని, రెండు రోజులు వెల్డింగ్ వర్క్ నడుస్తుంది. వీళ్ళు రాత్రి బాగా నడిచింది. ఇప్పుడు ఒంటి గంట రాత్రికి ఒంటి గంటకి ఇక్కడ భగవంతుని రథం పైన పెట్టాము. ఈ వినాయకుడు వెల్డింగ్ వర్క్ అవుతుంది. హాఫ్ అన్ అవర్లో మనం ఇక్కడ నుండి మొదలవుతుంది. ఎప్పట్లాగానే ఒకటిన్నర తర్వాత ఒకటిన్నర ఒంటి గంట అయిపోదాం సార్, అయ్యి అర్ధ గంట లేదు పోదాం. ఒకటిన్నర రెండు ప్రాంతం నిమజ్జనం చేస్తాం. శోభాయాత్ర మాత్రం ఒక హాఫ్ అన్ అవర్లో స్టార్ట్ అవుతుంది ఎప్పటిలాగానే.
కానీ జనం చూసుకుంటే చాలా మంది బయట వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడెప్పుడు వదులుతారా అనేది వాళ్ళకి.
ఇప్పుడు బిల్డింగ్ బిల్డింగ్ అవుతుందని జనం ఆపినాము. ఇప్పుడు పూజ రథం స్టార్ట్ అయినాక అందరం వదులుతుంది అని ఆ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా నేను సహకరిస్తున్నారు. వాళ్ళు వాళ్ళు రాత్రి వాళ్ళు కష్టపడి ఇంతవరకు తెచ్చిర్రు. ప్రపంచ రికార్డు సృష్టించిన మనం ఖైరతాబాద్లో కనీవినీరుగా రీతిలో ఆ విఘ్నేశ్వర భగవంతుని అందరి సహకారం, all departments, water works, police department, G H M C main, అన్ని డిపార్ట్మెంట్ సహకారంతో, బస్తీ ప్రజల సహకారంతో, భక్తుల సహకారంతో మేము ఇంత పెద్ద ఎత్తున చేసాం.
అయ్యగారు ఉదయాన్నే ఆరు గంటలకి శోభయాత్ర మొదలు పెడతారన్నారు, ఇప్పటికి ఆరున్నర వస్తుంది. ఇంకా ఎంతసేపు పట్టొచ్చు ఈ వెల్డింగ్ వర్క్ కానివ్వండి శోభయాత్ర కదలడం?
ఇంకొక హాఫ్ అన్ అవర్లో ఈ యొక్క గణపతి నిమజ్జన సాగరానికి బయలుదేరతారు. కొద్దిగా వెల్డింగ్ వర్క్ జరుగుతున్నది. ఆ వెల్డింగ్ వర్క్ అయిపోగానే ఒక హాఫ్ అన్ అవర్లో ఈ యొక్క గణపతి బయలుదేరతారు.
అలాగే ఇప్పుడు ఈ వెల్డింగ్ వర్క్ ఇదంతా అయిపోయినాకే పూజలు మన పొన్నం ప్రభాకర్ రెడ్డి గారు వచ్చిన తర్వాతనే కదిలిస్తామనేసి అంటున్నారు కదా.
ఇక అట్లేం లేదు, ఈ వెల్డింగ్ వర్క్ కోసమే ఈ యొక్క ఆఫ్ చేసినాము. ఈ వెల్డింగ్ వర్క్ అయిపోగానే ఈ స్వామివారు బయలుదేరతారు.
కానీ ఎన్నింటి వరకు మనకి షో ఖైరతాబాద్ గణేశుడు మన నిమజ్జనానికి చ- అయిపోతుంది అని?
పన్నెండు ఒంటి గంట ప్రాంతానికి అక్కడికి స్వామివారు చేరుకుంటారు. ఒంటి గంటకు ఈ యొక్క స్వామివారి నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది.
కానీ భక్తులు కూడా చూసుకుంటే చాలా మంది వస్తున్నారు, ఇంకా ఎలో చేయట్లేదు అనేసి చాలా మంది బాధపడుతున్నారు. కానీ ఇక్కడ చూస్తుంటే ఇంకా వెల్డింగ్ వర్క్ ఇంకా one hour one hour half an hour వరకు పట్టే అవకాశాలే కనిపిస్తున్నాయి కదా.
ఇక భక్తులను వదిలిపెడితే మా వర్క్ చేయలేకపోతాము. అందుకని కొద్దిగా దర్శనానికి ఈ ఇబ్బంది, భక్తులకు ఇబ్బంది కలిగేటట్టు ఉన్నది. కాబట్టి ఈ వర్క్ కాగానే భక్తులకు దర్శనానికి పంపిస్తారు. తర్వాతకు నిమజ్జన కార్యక్రమం ఉంటుంది.
కానీ భక్తులు చూసుకున్న చాలా మంది వచ్చే అవకాశం ఉంది, లక్షల్లో వచ్చే అవకాశం ఉంది. వాళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు చెప్తారు?
గణపతి దగ్గర నమ్ముకున్న వాళ్ళకి జాగ్రత్త అవసరం లేదు. వారు స్వామివారిని నమ్ముకొని వారంతటా వారు వచ్చి మంచిగా స్వామివారిని నమస్కారం చేసుకున్నట్లయితే అందరికీ సుఖశాంతులు జరుగుతాయి, మంచిగా ఉంటాయి అందరికీ కూడా.
ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం చూసుకుంటే ఖైరతాబాద్ గణేశుడు ఏదో ఒక రూపంలో ఏదో ఒక హైలైట్స్ ఉంటాయి గురుగారు. ఈ ఇయర్ వచ్చేసరికి ఖ- ఖైరతాబాద్ గణేశుడు అంటే ఏముంటాయి గొప్ప విశేషాలు చెప్పుకోవడానికి?
విశ్వశాంతి మహాగణపతి ఈ సంవత్సరము గణపతి పేరు విశ్వశాంతి మహాగణపతి. అటు పూరి జగన్నాథ స్వామి వారు, ఇటు హయగ్రీవ స్వామి, ఇటువైపు మన వాసవి కన్యకా పరమేశ్వరి యొక్క అమ్మవారి వివిధ రూపాలతోటి ఈ యొక్క గణపతిని స్థాపించడం జరిగింది. ఆపరేషన్ సింధూరు దాన్ని దృష్టిలో పెట్టుకొని అంతా కూడా విశ్వము మంచిగా ప్రశాంతంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరం విశ్వశాంతి మహాగణపతిని స్థాపించడం జరిగింది.
ఓకే గురువు గారు, ధన్యవాదాలు. అన్న, ఖైరతాబాద్ గణేష్ ఆల్మోస్ట్ సిక్స్ కి స్టార్ట్ చేస్తానన్నారు, ఇప్పటికి వన్ అవర్ లేట్ అయిపోయింది. ఎలా చూసుకోవచ్చు దాన్ని?
అన్న ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇప్పటికి ట్రే క్రేన్ వర్క్ అయితే స్టార్ట్ అయింది. ఇది ఆల్మోస్ట్ ఒక ఫోర్ అవర్స్ పడుతుంది అన్న. మార్నింగ్ టూ ఏఎంకి స్టార్ట్ చేసారు, ఇంకా వర్క్ అవుతుంది. సో మీరు కూడా చూసుకోవచ్చు, క్రౌడ్ కూడా అయితే చాలా మంది ఉన్నారు. మినిమం ఇంకా వన్ అవర్ పడుతుంది అన్న.
కానీ ఇక్కడ చూసుకుంటే క్రౌడ్ కూడా ఇంకా పెరుగుతానే ఉన్నారు. వాళ్ళకి ఎలా అసలు భక్తులు ఎందుకు ఇంత మంది వస్తున్నారు, ఎందుకు ఇంకా అంటే పోలీసులు కూడా ఎలవ్ చేయకుండా ఎందుకు వాళ్ళ మీద ఆర్గ్యూ చేస్తున్నారు?
ఎందుకంటే ఏషియాలోనే the biggest గణేశుడు కాబట్టి చాలా మంది ఇక్కడ చూడనీకి వస్తారన్న. ఇంకోటి, ఈ గణేశుని దగ్గర మనం అనుకుంది అయితే అనుకున్నట్టు అయితే అన్న, మేము మా ఫాదర్స్ చిన్నప్పటి నుంచి ఇక్కడనే ఉన్నారు. సో మేము పుట్టింది పెరిగింది కూడా ఇక్కడనే. మేము కూడా చాలా నమ్ముతున్నాం, మాకు కూడా చాలా కోరికలు అయితే నెరవేరినాయి. అందుకే మేము కూడా శోభాయాత్రలో పాల్గొనడం జరుగుతుందన్న.
కానీ శోభయాత్రలో ఎవ్రీ ఇయర్ చూసుకుంటే గణేశుడు ఏదో ఒక రకంగా గొప్ప కొన్ని హైలైట్ పాయింట్స్ ఉంటాయి. ఈ ఇయర్ ఏమున్నాయి మీకు మన ఖైరతాబాద్ గణేశుడు?
అన్న ఈ ఇయర్ అంటే ఎటువంటి లొల్లీలు కాలేవన్న ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకోటి ఏంటంటే వానలు ఎక్కువ పడలేవన్న. మన పోలీస్ వాళ్ళు కాబట్టి, మన వాలంటీర్ కాబట్టి చాలా సహకరించారు కాబట్టి మనకి ఇంత వాల్యూ ఆ గణేశుని రూపం ద్వారా మనకి వానవాడు కూడా చాలా ప్రొటెక్టివ్ అయితే అయిందన్న.
మీరేమనుకుంటున్నారు?
అన్న, పెద్ద వినాయకుడు విశ్వశాంతి మహాగణపతి ఉన్నప్పుడు ఉన్న పబ్లిక్ తండోపతండాలుగా వస్తూ ఉంటారు. మేము అందరం ఇక్కడనే పుట్టాము, పెరిగాము. అందరు పోలీస్ సహకారము, వాటర్ వర్క్స్, అందరు డిపార్ట్మెంట్ అందరి సహకారంతో పెద్ద గణేశుని యాత్ర అనేది ముందు నడుస్తుంది.
ఒంటి గంట కల్లా ఖైరతాబాద్ గణేశుడు నిమజ్జనానికి నిమజ్జనం చేసేస్తాము అనేసి అన్నారు. కానీ ఇక్కడ చూ ఇక్కడే సెవెన్ అయిపోయింది. ఇక్కడ ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యేసరికి ఇంకా లేట్ అయ్యే ఛాన్సెస్ ఉందా నిమజ్జనం?
షెడ్ వర్క్ అనేది మనకి ఈసారి లేట్ అయిపోయింది అన్న. ఆల్మోస్ట్ ఒక త్రీ అవర్స్ లేట్ తర్వాత morning five o'clock Ganesh crane ద్వారా గణేష్ లిఫ్టింగ్ అయితే జరిగింది. వన్ అండ్ హాఫ్ అవర్ క్రితం వెల్డింగ్ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు వెల్డింగ్ కూడా ఆల్మోస్ట్ ఒక నైంటీ పర్సెంట్ అయిపోయింది, ఒక టెన్ పర్సెంట్ ఉండొచ్చు. అది కాగానే ఒక హాఫ్ అన్ అవర్లో స్టార్ట్ అవుతుంది.
కానీ పోలీసులు కూడా చెప్తున్నా ఉన్నారు, జాగ్రత్తగా ఉండండి, మేము పంపించిన తర్వాత వద్దు కానీ వర్క్ నడుస్తుంది అన్నా కానీ ఎవరు వినట్లేదు. వినకుండా ఎలా పడితే అలా వచ్చి మళ్ళీ వాళ్ళనే నిందిస్తూ ఉంటారు, సరిగ్గా చూడలేదు అనేసి అంటూ ఉంటారు. కానీ ఇది ఎలా చూసుకోవాలి?
పెద్ద గణేశుడు అనేసరికి ప్రతి ఒక్కరిని చూడాలని ఉంటుంది. ప్రతి ఒక్కరు చెప్పినా కూడా నిన్న సోషల్ మీడియా యూట్యూబర్స్ ఎంతోమంది చెప్పినా కూడా నిన్నటి నుంచి పబ్లిక్ అనేది వస్తూనే ఉన్నారు. వచ్చి వెనక్కి వెళ్ళడం వాళ్ళకు కూడా బాధ అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు ఏంటంటే శోభయాత్రలు పాల్గొనాలని కోరుకుంటున్నాం.
ఓకే అన్న, thank you.
Thank you.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.